ఇగో ఈరోజు అయితే సరపిండి పెట్టుకుంటున్నాం పొద్దున. ఇగో పల్లీలు, శనగపప్పు, ఇగో జీలకర్ర పిండి, ఇగో పచ్చిమిర్చి, కల్జమాకు, ఇగో ఉప్పు, ఇగ ఎల్లుల్లిపాయలు, ఇగో ఉల్లాకు. ఉల్లాకు చేయబట్టి ఈరోజు పొద్దున్నే సరపిండి పెడుతున్నా. ఉల్లాకు ఎప్పుడు దొరకదు, ఇది మనకు ఎప్పుడో ఒకసారి దొరుకుతుంది. దొరికినప్పుడు ఖచ్చితంగా సరపిండి పెట్టుకుంటాం. ఉల్లాకు వేసి పెట్టుకుంటే చాలా మంచిగా ఉంటుంది సరపిండి. మిర్చి ఇట్లా దంచాలి, దొడ్డు వేసి దంచితే ఇక అక్క ముక్కల్ని దంచాలి పచ్చిమిర్చి. ఉల్లాకు కడిగి కోసేసిన, కల్జాకు కడిగి కోసేసిన. ఇక పచ్చిమిర్చి అక్క ముక్క దంచిన దొడ్డు వేసి, పచ్చిమిర్చి వేసి అన్నీ వేసిన. అన్నీ ఇట్లా వేసి మొత్తం పొడిపిండిని ఇట్లా కలిపినాక ఉప్పు ఉన్నదా లేదా చూసి ఇక నీళ్ళు పోయాలి. ఇక నీళ్ళు పోసి ఇట్లా తీసుకోవాలి. సరపిండి అంటే నీ సూపర్. తెల్లారంగా తెల్లారంగా ఇలా మా టిఫిన్ ఇది సరపిండి. ఇవాళ పిండి అయితే కలిపిన మంచిగా ఇగో ఇట్లా ముద్ద మంచిగా చేయాలి. ఇక గంజుల నూనె అయితే పోతున్నా. ఎప్పుడైనా ఇదే గంజులో పెట్టుకుంటాం సరపిండి. ఇక ముద్ద చేసి ఒత్తుతున్నా. లైట్గా నూనె వేసుకుంటే సరిపోతుంది, ఉట్టిగానే ఊసేస్తాయి. గంజుని మంచిగా స్టవ్ మీద పెట్టుకొని సిమ్ములో పెట్టాలి. సిమ్ములో పెడితే మంచిగా ఉడుకుతుంది సరపిండి, మస్తు టేస్ట్ ఉంటుంది. పెట్టి మూత పెట్టాలి. సరపిండి అయితే రెడీ అయింది. ఇక మేమైతే ఇట్లా పెట్టుకుంటాం వారానికి 2 సార్లు. ఎలా ఉన్నదో కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. సరపిండి అయితే రెడీ అయింది. ఇగో ఇట్లా పెట్టుకుంటే మస్తు టేస్టీగా ఉంటుంది. కారపొడి కూడా వేసి పెట్టుకోవచ్చు, కానీ పచ్చిమిరపకాయలు వేసి పెట్టుకుంటే తెల్లగా ఉంటుంది. సూపర్ అయితే ఉంటుంది సరపిండి, హెల్దీ ఫుడ్డు.